ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. తులారాశి వారికి అనుకూల గ్రహాలు రాహువు, బుధుడు. ఈ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. తులారాశి ఫలితాలు. బంధుమిత్రులు మీ అవసరాలకు ఆదుకుంటారు. మీ రచనా వ్యాసంగం అభివృద్ధి చెందుతుంది. పూర్తి కాకుండా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో కొంత ప్రశాంతత లభిస్తుంది. సంఘంలో మంచి ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. నూతన గృహం నిర్మించాలనుకునే వారికి ఇబ్బందులు వస్తాయి. కీలకమైన నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటారు. ధనాదాయం ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. శరీర ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది. సేవక జనుల సహాయం లభిస్తుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన తేదీలు 3, 4, 5, 6, 11, 12, 13, 14, 18, 19, 20, 23, 24 తేదీలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు: గోధుమలు, ఉలవలు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మారేడు దళాలతో అర్చన చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.